హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ven pongal ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీన్ని katte pongal అలాగే పప్పు పొంగలి ఇలా చాలా విధాలుగా పిలుస్తూ ఉంటారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకున్నానండి. అందులో ఒక కప్పు పెసరపప్పుని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పెసరపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు వేగిన తర్వాత మంచి వాసన అయితే వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా క్లీన్ చేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు నానబెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని ప్యాన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను 2 కప్పులు తీసుకున్నాను కదండి, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం. సో దీనికి కాను 6 కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 4-5 మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్రని వేసుకొని వీటన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. ఒక 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మనకి పప్పు అలాగే బియ్యం రెండు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. ఈ పొంగలి రెసిపీ లంచ్ బాక్స్కైనా లేదా బ్రేక్ఫాస్ట్, డిన్నర్, నైవేద్యంకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొంగల్కి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర, మిరియాల పొడి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పుల్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా జీడిపప్పుల్ని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి జీడిపప్పులు కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యాయి అంటే పోపు సిద్ధమైపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పొంగలిలో ఈ పోపు మిశ్రమాన్ని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉండే ven pongal అయితే రెడీ అయిపోతుంది. సాంబార్లో కానివ్వండి లేదా చట్నీ కాంబినేషన్కి కానివ్వండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.